అన్న gamechanger ఎలా ఉండబోతుంది అన్న?
కొడతాడు ఇంకేంది, సంక్రాంతికి మళ్ళా సంక్రాంతి అల్లుడైతాడేమో, మధ్యలో బాలయ్య ఉన్నాడు, జై బాలయ్య అనాల్సి వస్తుంది.
ఆ, ఆ, ఆ.
తర్వాత వెంకిమామ ఉన్నాడు, మళ్ళా మళ్ళీ ఇంట్లో ఇల్లాలు వంటి ఇంట్లో ప్రియురాలు ఒక అప్పటి ఫ్యామిలీ స్టోరీ ఉంది కదా, దాన్ని మరోసారి మనం చూస్తాం కావచ్చు హ్యాపీగా.
అవును. ఉమ్.
అంటే ఫస్ట్ రోజు ప్రపంచ
అన్న హిందీ బాక్స్ ఆఫీస్ ఎలా ఉండబోతుంది gamechanger? ఇప్పుడు దేవరా పుష్ప చూసాము, నార్త్ లో ఎలా ఆడబోతుంది అనుకుంటున్నారు gamechanger?
నార్త్లో మనకు ఇప్పుడు త్రిబుల్ ఆర్ తర్వాత నార్త్లో ramcharan కూడా పరిచయం అయ్యాడు. త్రిబుల్ ఆర్లో మనం అల్లు అర్జున్ అల్లు రామల అల్లు సి అల్లూరి సీతారామరాజు గారి గెటప్ కదా అది, దాన్ని వాళ్ళు ఎలా అనుకుంటే రాముడిలాగా ఊహించేసుకున్నారు. సో ఖచ్చితంగా ramcharan వస్తున్నాడంటే మళ్ళా రాముడు లాంటిది ఏమన్నా మంచి చేసే సన్నివేశాలు మెసేజ్ ఉంటుందని ఖచ్చితంగా త్రిబుల్ ఆర్కి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారో వాళ్ళు ఖచ్చితంగా gamechanger కూడా ramcharan కోసం అయితే ఖచ్చితంగా వస్తారు. శంకర్ గురించి అయితే ఆలోచించారు వాళ్ళు, ఎందుకంటే భారతీయుడు టూ కొంచెం అటు ఇటు అయింది కాబట్టి శంకర్ గురించి ఆలోచించుకుంటే ఓన్లీ ramcharan గురించి అయితే పక్కా వస్తారు భయ్యా.
అయితే ఇప్పుడు కలెక్షన్లు దేవరా ఐదు వందల కోట్లు దాటింది, కల కల్కి సినిమా వెయ్యి కోట్లు దాటింది, మన పుష్ప పదిహేను వందల దాకా వచ్చింది. gamechanger ఎంత చేయబోతుంది అనుకుంటున్నారు బాక్స్ ఆఫీస్ దగ్గర?
కొట్టద్దు, రెండు వేల వరకు పోతుంది ఖచ్చితంగా పోతుంది. ఎందుకంటే ramcharan కోసమే వెళ్తారు. నెక్స్ట్ ఆడ శంకర్ అటు ఇటుగా ఉన్నా కానీ మనకు dilraju మీద నమ్మకం పెట్టుకోవాలి మనం, ఎందుకంటే dilraju ఆయన సినిమా బాగుంటేనే ముందుకు తీసుకొస్తాడు, లేదు ఏమాత్రం తేడా వచ్చినా మొత్తం దాన్ని తగలబెట్టేసి మళ్ళీ రీషూట్ చేస్తాడు ఆయన. సో ఖచ్చితంగా దిల్ రాజుకి మనం నమ్మకం పెట్టుకుంటే, మన ramcharan మీద నార్త్ ఇండియన్స్ నమ్మకం పెట్టుకుంటే టోటల్గా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది కాబట్టి మన ఇండియా లెవెల్లో ఏ మాత్రం తగ్గకుండా ఖచ్చితంగా రెండు వేలు కొట్టాలి. బాహుబలి రికార్డు కూడా బ్రేక్ అవుతాయని అనుకుంటున్నాను.
అయితే మరి సరిగ్గా మార్కెటింగ్ చేయట్లేదు సినిమాని, ఎక్కడ జనాల్లోకి వెళ్ళట్లేదు అంటున్నారు.
ప్రమోషన్స్ కూడా ఏం జరగట్లేదు.
టైమింగ్ టైమింగ్ ఇంకా నెల రోజులు దాకా ఉంది. ఈ ఈ మంత్ ఒక పది రోజులు ఉంది, ఇంకో నెక్స్ట్ మంత్ పది రోజులు ఉంది, ట్వంటీ డేస్ ఉంది కాబట్టి మొన్న బిగ్ బాస్ నుంచి నాకు తెలిసి మొన్న బిగ్ బాస్ నుంచే స్టార్ట్ అయింది అనుకుంటా. బిగ్ బాస్ కప్పేయడానికి వచ్చాడు కదా ramcharan, అప్పుడు లీక్ కూడా ఇచ్చాడు, నేను ఫాదర్గా కొడుకుగా నేను చేస్తున్నానని చెప్పేసి. అప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ అయింది అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా. ఇంకా రంగంలో దిగుతారు కావచ్చు. జనవరి ఫస్ట్ తర్వాత ఒక రచ్చ రచ్చ ఉంటుంది. ఈవెంట్లు జరిగితే మొన్న రీసెంట్గా మనకి ఈవెంట్లు అయినప్పుడు ఎన్ని ఎంత రచ్చ అయిందో, పుష్పది పాట్నాలో జరిగినప్పుడు ఎంత పబ్లిసిటీ జరిగిందో,
మన ఇండియన్ సినిమాలో మొదటిసారి game changer pre release event అమెరికాలో చేయబోతున్నారు.
అమెరికాలో చేయబోతున్నారంట. సో ఆ రేంజ్లో అక్కడ దాకే telugu సినిమా అక్కడ దాకా వెళ్ళిందంటే హాలీవుడ్ బోర్డు పక్కన ఫ్యూచర్లో ఖచ్చితంగా మన టాలీవుడ్ ఇండియన్ సినిమా అంటే టాలీవుడ్ బోర్డు పడే అవకాశం ఉంది, పడే రోజులు వస్తాయి. బాలీవుడ్ అయితే ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆల్రెడీ పుష్పతో, కల్కితో, ఇప్పుడు వచ్చి రాబోయే గేమ్ చేంజర్తో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కూడా బొక్క బొర్ల పడే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో చెప్పుకోవడానికి బాలీవుడ్కి ఒక సినిమా కూడా ఉండదు.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది సంక్రాంతిలో సేమ్ ramcharan గారు, బాలయ్య గారు, venkatesh గారు పోటీ పడ్డారు. అప్పుడు venkatesh గారు ఎఫ్ టూతో గెలిచారు అనమాట.
గెలిచారా
మరి ఈసారి ఈ ముగ్గురులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ముగ్గురులో ఈసారి అయితే? ఎందుకంటే బాలయ్య బాబు కొంచెం కామెడీ విత్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో వస్తుంది కాబట్టి, మధ్యలో బాలయ్య బాబు ఉన్నారు కాబట్టి, సో బాలయ్య బాబుకి అయితే మాస్ పరంగా మస్తు పాపులారిటీ వస్తుంది, ఫ్యామిలీ పరంగా venkatesh గారికి వస్తుంది. సో టోటల్గా ఆల్ ఫ్యాన్స్ పరంగా రామ్ చరణ్కి వచ్చేస్తుంది. సంక్రాంతికి మొన్న దీపావళికి మనకు మూడు హిట్లు కొట్టే వచ్చేసారు వరుసగా, అమరను, ఇది లక్కీ భాస్కరను, కా సినిమాలో. అలాగే మనకి ఈ సంక్రాంతికి కూడా ఖచ్చితంగా దీపావళి హిట్లు సంక్రాంతికి వస్తాయి, మూడు సినిమాలు అయితే హిట్ అవుతాయి. సో బ్లాక్ బ్లాక్ బస్టర్ అయితే నేను ramcharan అనుకుంటున్నా.
సూపర్ డూపర్ హిట్ అయితే మన బాలయ్య బాబు అనుకుంటున్నా. సో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా, ఫ్యామిలీ హిట్గా అయితే ఖచ్చితంగా venkatesh గారు కొట్టేస్తారు.
Okay, thank you.
Thank you.